Hi friends, welcome to my channel. Meera శారదాని తిట్టడంతో గగన్ని వంశీకి క్షమాపణ చెప్పించడానికి ఒప్పించి గగన్ని శారద వంశీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. ఇక గగన్ వంశీ చేతులు పట్టుకొని నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని అంటుండగా ఇక వంశీ వాళ్ళ నాన్నగారు మాత్రం ఒప్పుకోకుండా నువ్వు చేసిన దానికి చేతులు పట్టుకొని క్షమాపణ చెప్పడం కాదు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉండగా ఇక శారద ఏడుస్తూ ఏమంటున్నారు అని అంటుంటుంది. అవును, వాడు చేసిన తప్పుకి ఖచ్చితంగా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాల్సిందే, లేదంటే పెళ్ళి ఆగిపోతుంది అని వంశీ వాళ్ళ నాన్నగారు బెదిరించడంతో ఇక తప్పక గగన్ వంశీ మోకాళ్ళ ముందు కూర్చొని వంశీ కాళ్ళు పట్టుకొని I'm sorry అని అనేస్తాడు. ఇక దాంతో వంశీ ఏం సమాధానం చెప్పకుండా పక్కకి జరిగేస్తాడు. పాపం శారద మాత్రం కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. గగన్ కూడా చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అపూర్వ శరత్చంద్ర ఇంటికి వెళ్ళి వాడంతట వాడే వెళ్ళి వంశీకి సారీ చెప్పాడంట, వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారు అని చెప్పేస్తారు. దాంతో మీరా, ఇందు, శరత్చంద్ర సంతోషంగా ఫీల్ అవుతూ ఉండగా భూమి, నక్షత్ర మాత్రం బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏమంటున్నావు అని మీరా శరత్చంద్ర అడుగుతుండగా వాడు చేసింది తప్పు కాబట్టి వాడంతటా వాడే వెళ్ళి వంశీకి సారీ చెప్పాడంట. పెళ్ళికి పెళ్లి వాళ్ళందరూ ఒప్పుకున్నారు, ఇక ఏ ఆటంకం లేదు, ఇందు నీ పెళ్ళి చక్కగా జరిగిపోతుందమ్మా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇందు, మీరా, శరత్చంద్ర సంతోషపడుతూ ఉండగా భూమి మాత్రం గగన్ క్షమాపణ చెప్పడం నచ్చక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు భూమి అపూర్వని ఏం చేయనుంది? ఈ పెళ్ళి నిజంగానే జరుగుతుందా, ఆగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం.